అనే చెప్పే ఆర్యోక్తి వీరికి బాగా మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం వీరికి బాగుంటుంది. ఈ మిథున రాశికి చూస్తే తులారాశి పంచమరాశి అవుతుంది. పంచమరాశి తుల అమ్మవారిదే. అందువల్ల అమ్మవారిని శుక్రవారం కొలవడం. అమ్మవారు రెండు రకాలు, రౌద్రం, సాత్వికం. రౌద్రం అంటే మన గ్రామ దేవతలను పూజించాలి. అమావాస్యకి గ్రామ దేవత దగ్గర ఖచ్చితంగా పుట్టిన ఎవరు ఏ ఊరిలో పుడతారో ఆ ఊరిలో గ్రామ దేవతను మర్చిపోకూడదు. ముఖ్యంగా అమావాస్యకి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం కనీసం మన శక్తి కొలది ఎంతో అంటే ఏదో చిన్నగా పూజ చేసుకుని రావడం. అలాగే సాత్విక రూపంలో ఉన్న గాయత్రి, సరస్వతి, లక్ష్మీ అమ్మవారిని కూడా శుక్రవారం రోజు పూజించాలి. ముఖ్యంగా రాహుకాల సమయాల్లో శుక్రవారం రాహుకాలం ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు రాహుకాలం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చేసే ప్రత్యేక అమ్మవారి పూజ చక్కగా.
మన దగ్గర ఆ రాశి వాళ్ళు లేనారు.
కర్కాటక రాశి నెక్స్ట్ తదుపరి కర్కాటక రాశి. మరి ఈ రాశి ఇందాక కొన్ని రాశుల్లో పుట్టడంగా భావించే రాశుల్లో మేషం చెప్పుకున్న తర్వాత తదుపరిగా కర్కాటక రాశి.
మీరు వినాలి. అదే
కర్కాటక రాశి వారు కర్కాటకం మరియు సింహరాశి తదుపరి. కర్కాటక రాశిలో శ్రీమన్నారాయణుడు, ఆహా ఓకే ఓకే శ్రీమన్నారాయణుడు మనకి త్రేతాయుగంలో సాక్షాత్తు రాముడుగా ఉండి ఫలానా నక్షత్రంలో జన్మించింది ఏ కర్కాటక రాశిలోని పునర్వస నక్షత్రంలో రాముల వారు జన్మించారు. ఆయన ఆయన జన్మించడం మరియు యుగ పురుషులు పొందిన రాశి కాబట్టి ఆ రాశి కూడా అదృష్టం. అలాగే ఇక్కడ కొన్ని రాశులకి ఉభయాధిపత్యం ఉంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు మేష
అంటే పునర్వసు నా రాముల వారు పునర్వసు నాలుగో పాదంలో పుట్టారంటారా?
నాలుగో పాదం అండి.
ఒకటి రెండు మూడు కాదనమాట.
అంటే యాక్చువల్గా అంటే పాదాలు మనకి ఆపాదించుకునే విషయం, వారికి ఏంటంటే పునర్వసు, పుష్యమి, భరత, రామ, భరత, శత్రుఘ్నులు వరుసగా ఆశ్లే పునర్వసు, పుష్యమి, ఆశ్లేషలు అలా జన్మించారు.
ఆ, ఆ, నాలుగో పాదంలో పుట్టారు. ఆహా.
అయితే ఈ కర్కాటక రాశేనండి. పైగా ఆయన జన్మలగ్నం కూడా కర్కాటక లగ్నమే.
ఉహు.
ఈ సత్సంగంలో భాగంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు రాముడుగా అవతరించిన జన్మలగ్నము పంచగ్రహ కూటమి గురించి రెండు ప్రస్తావన తీసుకొస్తాను.
అవును.
ఎందుకంటే ఈరోజు ఉగాది పర్వదినం రోజు ఆ యొక్క మహాపురుషుడిని, యుగ పురుషుడిని, అలా శ్రీమన్నారాయణుడిని ఆయన రాశి మరియు నక్షత్రం, జన్మలగ్న విశేషాలు ఒక్క రెండు విషయాలుగా చెప్పుకుందాం.
వరుసలో నాలుగో రాశి అండి అది.
నాలుగో రాశి అండి. ఈ కర్కాటక రాశి మరియు రాముల వారిది జన్మలగ్నం కూడా కర్కాటక లగ్నమే. లగ్నంలో ఆ ఆ కర్కాటక లగ్నానికి భాగ్యాధిపతి గురువు అండి. ఆ యొక్క భాగ్యాధిపతి ధర్మస్థానాధిపతి అంటారు ఎప్పుడు ఏ జన్మరాశికైనా సరే. ఆ జన్మ రాశ్యాధిపతి అయిన ఈ చంద్రుడికి మరియు ఆ భాగ్యాధిపతి గురువుతో కలిసి ఆయనకి చక్కగా జన్మ లగ్నములో గజకేసరి యోగం ఉంటుంది. సాధారణంగా మనలో చాలామందికి చాలామందిలో కూడా గజకేసరి యోగం చూస్తూ ఉంటాం. కానీ పదహారు వర్గ చక్రాలు ఉంటాయండి, ఒక చక్రం కాదు.
గజకేసరి అంటే కొంచెం వివరించండి.
గజకేసరి చక్కగా చెప్తానండి. గజము అంటే మద మదపుటేనుగండి.
కేసరి అంటే సింహం అండి. అప్పట్లో అంటే ఇప్పుడు ఈ ఈ వ్యవహారం మారిన తర్వాత కొన్ని ఉదాహరణలు తీసుకుంటున్నాం ఏదైనా మనం చెప్పడానికి, కానీ అప్పట్లో అడవికి రారాజులు వీళ్ళే. అంటే గజము, కేసరి అంటే సింహము, వీళ్ళిద్దరూ కలిసి ఒకటైతే ఇంకా అడవికి ఇంకా మొత్తం రాజ్యానికి కానీ మొత్తం ఎక్కడైనా సరే వారిదే పై చెయ్యి, లేదా వాళ్ళిద్దరూ ఒకటైతే అసలు యోగాల్లోనే గజకేసరి యోగం అంత ఉన్నతమైన యోగం మరి ఏది ఉండదండి.
రారాజు రారాజు
అది ఎందుకంటే మనం సాధారణంగా గొప్ప విషయాలంటే మన దగ్గర ఉన్న స్టేటస్ చూస్తాం, కానీ గొప్ప అంటే ఏంటనుకున్నారు, గొప్ప వ్యక్తిత్వం, గొప్ప విశేషం కలిగిన నడవడిక. ఇవి ఈ గొప్ప అనేది ఈ విషయాలు ఇస్తుంది గజకేసరి యోగం అంటే. ఇప్పుడు శ్రీమన్నారాయణుడి రాముడిగా మనం ఏం చెప్పుకుంటాం, రామో విగ్రహవాన్ ధర్మ అంటే ఆయనతో బాణం వేయించుకొని పరిగెట్టిన మారీచుడు చెప్తాడు ఈ విషయం. ఎలాగా అంటే ఆయన ఇబ్బంది పడుతూ ఆయన యొక్క అంటే ఆయనకి ఎప్పుడైతే జరిగిందో తన యొక్క ముందు జన్మల్లో తను ఏదైతే శాపం పొంది ఉన్నాడో అది విముక్తి విముక్తి పొంది వెను వెంటనే అతనికి అన్నీ స్మరిస్తుంటాయి అన్నీ కూడా ఇతివృత్తం అంతా. అప్పుడు ఆయన ఈ మహానుభావుడు వచ్చే వరకు నేను ఇలా నేను ఈ ఈ స్థాయిలో ఉన్నాను అని చెప్పి అప్పుడు స్మరిస్తుంటాయి అన్నమాట. స్మరించి ఆయనకి నమస్కారం చెప్తూ ఆ వచ్చిన పదం అన్నమాట అది. అంటే ఎప్పుడైనా సరే వ్యక్తిత్వం అంటే మనకి ఇలా గజకేసరి యోగం మనకి ఉండాలి అంటే మంచి గొప్ప వ్యక్తిత్వం అంటే లేకపోయినా మనం ఉండే వ్యక్తిత్వంలో మనకు ఆ యోగం పట్టుకుంటుంది. అలా నేను తీసుకోవచ్చు.
అంటే కొన్ని అవసరాన్ని బట్టి డెఫినేషన్స్, ఎగ్జాంపుల్స్ కాబట్టి అందుకని కొంచెం క్లారిఫికేషన్ అడుగుతూ ఉంటాం.
అయితే మన సమయానుకూలంగా మారుతుంటాయండి తప్పకుండానండి. ఎందుకంటే
ఇక్కడ మీరు చెప్పిన వ్యక్తిత్వాన్ని బట్టి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు.
అండి
ఏంటి, గొప్ప బలవంతుడు వాలి అంటారు, గొప్ప జ్ఞానం ఉన్న విజ్ఞానవంతుడు.
అండి పాదాలుగా చెప్పుకుంటే పునర్వస నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాల వారు ఈ కర్కాటక రాశికి వస్తారు. ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి అవ్వచ్చు, అలాగే ఈ రాశికి కారక గ్రహాలు అవ్వచ్చు. అంటే యోగ కారక గ్రహాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కుజుడు పంచమాధిపతిగా, అలాగే భాగ్యాధిపతిగా గురువు. వీళ్ళు రాజయోగ గ్రహాలు. అంటే ఈ గ్రహాలతో యోగం పడితే రాజయోగం అంటారు. అన్ని యోగాలకి రాజయోగం అని పేరున్నది. కర్కాటక రాశిలో, సింహరాశిలో ఆ ఆ రాశికి యోగా యోగాలను ఇచ్చేవాళ్ళు రాజగ్రహాలు. అంటే రవి రాజు, కుజుడు రాజగ్రహం, చంద్రుడు రాజగ్రహం. ఈ వీటితో పట్టినయే రాజ రాజయోగం. పంచమ మహాపురుష యోగాల్లో చంద్రమంగళ యోగం అంటే చంద్రుడు కుజుడు కలిస్తే, అలాగే రవితో కలిసిన అనేక యోగాలన్నీ కూడా రాజయోగంగానే చెప్పుకోవచ్చు. ముద్ర ముద్రిత యోగం, అలాగే ప్రభుత్వంలో అత్యున్నత స్థానంలో ఉండే యోగం, ఇలాంటి గొప్ప వ్యక్తిత్వాలు కలిగిన వ్యక్తుల్లో మనం చాలామంది చూడొచ్చు. అయితే ఈ ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మహోన్నతమైన కాలంగా ఉంటుంది.
ఎవరున్నారు బాబు మన దానిలో?
అన్నీ కూడా అయితే స్కిప్ చేసి, అంటే ఈ కర్కాటక రాశి ఇందాక మనం ఈ కర్కాటక రాశిలో జన్మించిన రాముల వారికి ఒకసారి మనం అందరూ కూడా ఆయన స్మరిస్తూ ఆ రాశిని కూడా నమస్కరిస్తూ రాముల వారికి నమస్కరిస్తూ ఇంకా తదుపరి రాశిలోకి జై శ్రీరామ్.
ఇప్పుడు ఐదో రా- ఐదో
ఇప్పుడు ఐదో రాశి సింహరాశి. మీది కూడా కదా, మక మక మీది అదే మీది కూడా ఉంది కదా అంటున్నాను.
సార్ ఏంటండి? నాది వృశ్చికం కదండి, అనురాధ.
వృచ్చిక వృచ్చిక అనురాధ అనురాధ ఓకే ఓకే. మకా నక్షత్రం. ఈ సింహరాశిలోకి మక నాలుగు పాదాల వారు, పుబ్బ నాలుగు పాదాల వారు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారు.
ఆ సింహాలు చాలా ఉన్నట్టున్నాయండి.
అండి ఇంకెవరండి? ఒకటో పాదం అంటే ఉత్తర నాలుగు పాదాల్లో ఒకటో పాదం సింహంలోకి వస్తుంది, మూ రెండు మూడు నాలుగు పాదాలు కన్యలోకి వెళ్తాయి. అయితే ఇందులో